హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. బంగ్లాదేశ్ వర్సెస్ నేపాల్ మధ్య మ్యాచ్లో నేపాల్ని 21 రన్స్ తేడాతో ఓడించి గ్రూప్ స్టేజ్ మ్యాచెస్ని అయితే విజయవంతంగా పూర్తి చేసుకొని సూపర్ 8కి అయితే క్వాలిఫై అయిపోయింది బంగ్లాదేశ్. సో నెదర్లాండ్స్ మాత్రం ఇంటికి పరిమితం అవ్వాల్సి వచ్చింది ఈ మ్యాచ్ గెలవటం వల్ల. సో మొత్తంగా మంచి పర్ఫార్మెన్స్ అయితే రాబట్టింది. బ్యాటింగ్లో ఆకట్టుకోపోయినప్పటికీ బౌలింగ్లో అయితే సూపర్ పర్ఫార్మెన్స్ అయితే బంగ్లాదేశ్ ఇవ్వటం జరిగింది. సో అదేవిధంగా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం morning India versus South Africa ఉమెన్స్కి సంబంధించిన వీడియో చేసాం కదా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది. సో ఏంటంటే మన ఛానల్లో ఉంది, సారీ. ఏంటంటే నిన్న స్మృతి మంధాన 600 చేసింది కదా, ODI 600 నమోదు చేసింది కదా. సో ఇండియాలో తనకి ఇది ఫస్ట్ 100 అన్న విషయం కూడా మన అందరికి తెలిసిందే. సో అయితే ఒక రికార్డ్ని అయితే బ్రేక్ చేసింది మందన. అదేంటంటే హర్మన్ ప్రీత్ ఇప్పటివరకు ODIలో 500s అయితే చేసింది. ఆమె యొక్క రికార్డ్ని అయితే బ్రేక్ చేసి ఇప్పుడు సెకండ్ స్పాట్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ స్పాట్లో మిథాలీ రాజ్ అయితే 7 హండ్రెడ్స్తో, 7 ODI హండ్రెడ్స్తో అయితే ఉండటం జరిగింది. సో తన రికార్డ్ని బ్రేక్ చేయడానికి 200 చాలు. ఇంకా 2 ODIs కూడా సౌత్ ఆఫ్రికాతో మనకి మిగిలిపోయాయి కాబట్టి ఈ 2 ODIsలో తను మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే ఈ రికార్డ్ని బ్రేక్ చేయడం అంత సులువేం కాకపోవచ్చు. So all the best for Team India. Okay friends, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి అయితే వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ నేపాల్ బ్యాటింగ్ ఎంచుకోవడం, సారీ ఫీల్డింగ్ ఎంచుకోవడం అయితే జరిగింది. ఎవరికి కూడా అంత మంచి స్టార్ట్స్ అయితే రాలేదు.
సో బంగ్లాదేశ్ యొక్క మాజీ కెప్టెన్ షకీబుల్ హసన్ మాత్రమే టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు మనం. 17 రన్స్ చేశాడు అంతే, అంతకుమించి ఎవరు కూడా బ్యాటింగ్ అయితే చేయలేకపోయారు. కానీ తమ్జిన్ హసన్ మాత్రం నేపాల్ యొక్క నడి విడ్చడం అయితే జరిగింది. సో ఎవరు కూడా అంతగా స్కోర్స్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. మంచి స్టార్ట్స్ అయితే ఎక్కడ కూడా రాలేదు, సెట్ అవ్వనివ్వలేదు. ముఖ్యంగా పార్ట్నర్షిప్స్ వచ్చినా కానీ దాన్ని డేంజరస్గా మారనివ్వకుండా బ్యాక్ టు బ్యాక్ వికెట్స్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. సో సందీప్ లామిచానే అండ్ రోహిత్ పోరల్, సోంపాల్, దీపేందర్ సింగ్ అందరూ తలా రెండు వికెట్లు తీసుకోగా రెండు రన్అట్లు అయితే నమోదవటం విశేషం. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన నేపాల్కి 11 రన్స్ వేసి బ్యాటర్ అవుట్ అయిన తర్వాత ఎవరు అంత ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. 27, 26, Dipender Singh 27 runs చేశాడు, మరో బ్యాటర్ 25 రన్స్ అయితే చేశాడు. సో ఎవరు కూడా ఆకట్టుకోలేదు. షాహిద్ హసీఫ్ మాత్రం 17 ఎంతో కొంత మెరుపులైతే ఇచ్చాడు ఓపెనర్గా, కానీ ఎవరు కూడా నిలవలేకపోయారు. నిలవడమే కాకుండా పార్ట్నర్షిప్స్ కూడా కాపాడుకోలేకపోయారు, వికెట్ని కాపాడుకోలేకపోయారు. చివరి వికెట్ పడటానికి కూడా ఎంతో సమయం కూడా పట్టలేదు నేపాల్ కని చెప్పుకోవచ్చు. సో తమ్జిన్ హసన్కి నాలుగు వికెట్లు రాగా ముస్తాఫిజుర్ రెహమాన్కి మూడు వికెట్లు, తస్కిన్ అహ్మద్కి రెండు వికెట్లు, షకీబుల్ హసన్కి ఒక వికెట్ అయితే రావటం జరిగింది. ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, తమ్జిన్ హసన్నే player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.